సత్యయుగంలో సంక్షోభం నుంచి రాజ్యాన్ని కాపాడటానికి తొలి ఏకాదశి నాడు ఆ రాజు ఏం చేశాడు? తొలి ఏకాదశి తేదీ ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి ఆషాఢమాసంలోని శుక్లపక్షం ఏకాదశిని దేవశయని ఏకాదశి అంటారు. దీనిని తొలి ఏకాదశి, హరిశయని ఏకాదశి, పద్మ ఏకాదశి, ఆషాఢ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుండి విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ సమయం చతుర్మాసంతో ప్రారంభమవుతుంది. ఇది 4 నెలల పాటు ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి ఈ ఏడాది జూలై నెలలో వస్తుంది. తొలి ఏకాదశి సమయం జూలై 5న ఆషాఢ శుక్ల ఏకాదశి తిథి సాయంత్రం 6:58 ప్రారంభమై జూలై 6 రాత్రి 9:14 ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం జూలై 6న దేవశయని ఏకాదశి ఉపవాస దీక్ష చేయాలి. తొలి ఏకాదశి ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఈ రోజు నుండి విష్ణువు భాగవత పురాణం ప్రకారం పాలసముద్రంలో నిద్రించి తరువాత ప్రబోధిని ఏకాదశి కార్తీక శుక్ల ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ 4 మాసాలను దేవతల విశ్రాంతి కాలం అంటారు. ఈ సమయంలో వివాహం, గృహప్రవేశం, యజ్ఞం మొదలైనవి నిషిద్ధం. తొలి ఏకాదశి కథ. పురాణాల ప్రకారం సత్యయుగంలో మాంధాత అనే రాజు ఉండేవాడు. ఆయన ఎంతో భక్తిపరుడు. ప్రజల సంక్షేమంలో నిమగ్నమయ్యాడు. కానీ ఒకప్పుడు అతని రాజ్యంలో 3 సంవత్సరాలు వర్షాలు పడలేదు. ఇది కరువుకు దారితీసింది. ప్రజలు దుర్భరమైన జీవితాన్ని గడపడం ప్రారంభించారు. ఈ సమస్య నుండి బయటపడడానికి రాజు అంగీర మహర్షి నుండి మార్గదర్శకత్వం కోరాడు. ఆ మహర్షి అతనితో ఇలా అన్నాడు: ఓ రాజా, ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు మీరు మీ ప్రజలు కలిసి ఉపవాసం ఉంటే వర్షం కురిసి సంక్షోభం తొలగిపోతుంది. ఈ ఉపవాసాన్ని అందరూ ఆచరిస్తారని రాజు ప్రకటించాడు. ఈ ఏకాదశి ఉపవాసాన్ని అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించారు. శ్రీ మహావిష్ణువు సంతోషించడంతో ఆ ప్రాంతంలో కుండపోత వర్షం కురిసింది. ఆహారం, నీరు, శాంతిని ప్రసాదించారు.
తొలి ఏకాదశికి సంబంధించిన మరో కథ. మరో పురాణం ప్రకారం విష్ణువు అసురరాజు బలిని పాతాళలోకానికి రాజుగా చేసినప్పుడు బలి చక్రవర్తి విష్ణువును పాతాళలోకంలో నీకు సేవ చేయగలనని, కాబట్టి నువ్వు నా వద్ద నివసించాలి అని వరం కోరాడు. అప్పుడు విష్ణువు దేవశయని ఏకాదశి నుండి దేవ ప్రబోధిని ఏకాదశి వరకు 4 నెలలు ఉంటాను అని రాజు బలికి వాగ్దానమిచ్చాడు. విష్ణువు పాతాళలోకానికి వెళ్ళే విషయాన్ని దేవశయని అంటారు. దీనితో పాటు విష్ణువు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. చాతుర్మాసం దేవశయని ఏకాదశి నుండి ప్రారంభమవుతుంది. ఇది కార్తీక శుక్ల ఏకాదశి వరకు ఉంటుంది. ఈ 4 నెలల్లో ఋషులు, సాధువులు ఒకే చోట ఉండి తపస్సు, సాధన, సత్సంగం చేస్తారు. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.